నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి Santhosh Kumar Sharma గారు. నమస్తే అండి.
జై శ్రీరామమ్మ.
శ్రీరామనవమి రాబోతుంది మనకు ఇంకొన్ని రోజుల్లో. అందరూ కూడా అంటే ధర్మానికి నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారు అని అంటే రాముల వారు అని చెప్తారు. అంటే ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా ధర్మం అనగానే రాముడు గుర్తొస్తాడు. అయితే మళ్ళీ సీతారాముల్ని కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు దంపతుల విషయంలో. ఎవరినైనా పోల్వాల్సి వచ్చినా కూడా ఇద్దరు దంపతుల్ని సీతారాములుగానే పోలుస్తూ ఉంటారు. అయితే శ్రీరాముడు గురించి మాట్లాడుకోవాలి అని అంటే మనం శ్రీరామనవమిని చాలా వేడుకగా జరుపుకుంటాం. ఏంటి అసలు శ్రీరామనవమి విశిష్టత గురించి తెలియజేయండి. మనకు శ్రీరామనవమి అనగానే ఇంకొక విషయం ఏంటి ప్రత్యేకత అని అంటే తలంబ్రాలు, స్వామివారి తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు అని చెప్పి అక్కడ నుంచి తలంబ్రాలు మన ఇంటికి తెచ్చి పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. పూజ గదిలో కానీ బీరువాలో కానీ ఇలా పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకని అంత వైశిష్ట్యం ఆ తలంబ్రాలకి?
శ్రీరామభద్రో విజయతేతరాం శ్రీరామభద్రాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామచంద్రస్వామి వారంటేనే, రామభద్రస్వామి వారంటేనే ఆపదలన్నింటినీ కూడా
హరించేవారు,
తొలగిస్తాడు. మనకు త్యాగరాజస్వామి వారి యొక్క కీర్తన ఉంది, కాలహరణమేలరా ఓ రామ దినదినమును తిరిగి తిరిగి దిక్కులేక శరణు జొచ్చి అని అంటారు అన్నట్టు. అన్నీ తిరిగి ఒకసారి రాముణ్ణి చూడగానే, రామాలయాన్ని చూడగానే, రామభద్ర క్షేత్రాన్ని చూడగానే ఒక ఆనందం అవుతుంది మనకు. అలా కాలము భగవత్ స్వరూపం కాబట్టి రామచంద్రస్వామి వారిని ఆరాధిస్తే సర్వసంపదాం. అందరూ అంటారు అందరు దేవతలు ఇస్తారు అని, కానీ రాముడిచ్చేటువంటి ఐశ్వర్యం ఎవరు ఇవ్వరండి.
ఓకే, ఎందుకని?
రాముడు ఎవరమ్మా? రాముడు అంటే రాజు. రాజుకు ఏముందమ్మా?
సంపద.
సంపద. ఈ రాజులు రాష్ట్ర కేంద్ర సంబంధమైనటువంటి రాజుల్నే శరణు జొచ్చుతూ ఉన్నారు. వీళ్ళను కాకుండా అసలైన రాజును పట్టుకుంటే రామో రాజ్యముపాసిత్వా, రాముడు రాజ్యాన్ని పరిపాలించాడని చెప్పలేదండి, ఉపాసించాడు అని చెప్పారు. ఏ రూపకంగా రాముణ్ణి దర్శిస్తే, రాముణ్ణి ఆరాధిస్తే అలాంటి అనుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా శ్రీరామ నవమి అందరికీ రాముడు అనగానే సంవత్సరానికి ఒక్కసారి మాత్రము రోజు అర్చిస్తారో ఆరాధిస్తారో తెలియదు, కానీ శ్రీరామనవమి రోజు మాత్రము చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు కూడా అందరూ కూడా రాముడిని ఆరాధిస్తారు.
గుర్తొచ్చేది. అవును. అవును.
రామ కళ్యాణం వాళ్ళ ఇంట్లో కళ్యాణం అవుతున్నటువంటి ఆనందంగా ఉంటారండి శ్రీరామనవమి రోజు.
<laughs> అవును.
అంటే అంత ఆనందం ప్రతి ఒక్క భారతీయ జీవన విధానంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల వారు కూడా
అవును.
అలా రాముణ్ణి ఆరాధిస్తారు శ్రీరామనవమి రోజు. అసలుకు రామ కళ్యాణం జరిగింది శ్రీరామనవమి రోజు కాదండి.
మరి
శ్రీరామనవమి రోజు ఏంటిది? స్వామివారు అవతరించాడు.
ఓకే ఓకే
సరిగ్గా మధ్యాహ్న సమయంలో కొన్ని గ్రహాలు ఉచ్చలో ఉండగా లోక కళ్యాణార్థం భూమి సంర భూమిని సంరక్షించడం గురించి అనేక అవతారాలు ఎత్తాడు మహావిష్ణువు. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్ర ప్రాచే దశాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. సరిగ్గా పన్నెండు గంటల సమయంలో మధ్యాహ్నం రామచంద్ర స్వామి వారు జన్మోత్సవం.
అవతారం ఓకే ఓకే
అసలు కొన్ని ఒక యాభై సంవత్సరాల క్రితం చల్లావారు ఒక రామ కళ్యాణం అని ఒక పుస్తకం ఉన్నదండి.
ఓకే.
అందులో సప్రమాణంగా ఉంది. మధ్యాహ్నం రామ జన్మోత్సవాన్ని నిర్వహించి సాయంకాలము కానీ నవమ్యాం సా నవమి రోజు సాయంకాలం కానీ దశమి రోజు ఉదయం కానీ కళ్యాణం చెయ్యాలని ఉన్నదండి. తర్వాత కాల అనుగుణంగా, ఎందుకంటే కాలంలో చాలా మార్పులు వచ్చాయి.
అన్నీ ఒకే రోజు.
అలా ఆ రోజు ఆ సమయంలో పుట్టిన సమయంలో లోక కళ్యాణమే కదా స్వామివారు అవతరించింది, ఆ మధ్యాహ్న సమయంలో చేస్తున్నారు కళ్యాణం.
అవును. కళ్యాణం చేస్తున్నారు.
అసలు రామ కళ్యాణం ఎప్పుడైందండి? ఫాల్గుణ మాసం, అంటే చైత్ర మాసానికంటే ముందు ఈ మాసంలో పౌర్ణమి రోజు ఉత్తరా నక్షత్రం రోజు సీతారామ కళ్యాణం జరిగింది.
ఆహా!
రామో విగ్రహవాన్ ధర్మః. రామ అంటే ఏంటిదండి? ప్రతిదానికి అర్థం ఉంటుంది కదా.
అవును.
ఆనందాన్ని ఇచ్చేటువంటి స్వామి రామః అంటే అర్థం అన్నట్టు. మనము రామ శబ్దం శబ్దాలు నేర్చుకుంటాం కదా.
అవును.
రామః రామౌ రామాః, రామాయ నమః, రాముడికి నమస్కారం, కృష్ణ చతుర్థి విభక్తి.
ఓకే.
రామః నమస్కారం అంటే రాముడు నమస్కారం, రాముడు మనకు నమస్కారం చేస్తుండ, మనం రాముడికి నమస్కారం చేస్తుండ, అంటే వ్యాకరణంలో మనం రాముడి కంటే రామాయ నమః, కృష్ణాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, అలా శ్రీరామ నామాన్ని జపం చేయాలి ఆ రోజు ఉదయం నుండి.
మనమే రాముడికి. ఆ! హ్మ్. ఓకే.
శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః. అవకాశం ఉన్నవారు అష్టోత్తరం, లేదు మాకు రాదు రా శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా చేయాలి.
ఓకే.
తర్వాత ప్రధానంగా ఆ రోజు మీరు అడిగినటువంటి ప్రశ్న చాలా బాగుంది, అందరికీ గుర్తొచ్చేటువంటిది ఆ సుముహూర్తం ఇవన్నీ కూడా ఏమీ చూడరు అన్నట్టు.
అవును.
ఏ సమయానికి సుముహూర్తం మాంగళ్య ధారణ ఇవన్నీ కూడా చాలా విశేషం.
తలంబ్రాల కోసమే
కానీ కొన్ని అక్షతలైనా ఒక్క ముత్యమైన ఇంటికి తెచ్చుకోవాలి. మా ఇంట్లో కళ్యాణం అవుతుంది, మా అమ్మాయి వివాహానికి ఉంది, మా అబ్బాయి వివాహానికి ఉండు, భవిష్యత్తులో కూడా కావాల్సిందే కదా.
అవును.
కాబట్టి మంచి వరుడు దొరకాలి, ఇట్లాంటివి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. కొంతమందికి చిన్నప్పటి నుండే, చిన్న వయసు ఉన్నా కూడా అమ్మాయిలో అబ్బాయిలో అంటే భవిష్యత్తును కలగంటుంటారు అన్నట్టు కొంతమంది తల్లిదండ్రులు. అట్లా అనుకొని తప్పకుండా కళ్యాణానికి వెళ్ళి లోక కళ్యాణం, రాముణ్ణి ఆరాధిస్తే సకల విద్యాప్రదాయకుడు, ఐశ్వర్యం, రామపూజనాథ్, రాముణ్ణి పూజిస్తే రాముణ్ణి ఆరాధిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. ప్రధానంగా ఈ తలంబ్రాలలో ఒక శ్లోకం ఉన్నదండి.
చెప్పండి.
మనకు లగ్నాష్టకాలని అంటారు.
ఓకే.
అంటే రామ కళ్యాణం ప్రారంభమవుతుంది. అష్ట అంటే ఎంతండి? ఎనిమిది. ఎనిమిది శ్లోకాలు చెబుతారండి.
ఓకే.
చెప్పి ఒక్కొక్క శ్లోకానికి ఏమంటారు? సావధాన సుముహూర్తే సావధాన. అవధానం అంటే అష్టావధానం, శతావధానం అంటుంటాం కదా. అంటే ఎనిమిది మంది కూర్చొని అడిగితే అష్టావధానం, వంద మంది కూర్చొని అవధానిని
అంటే మంత్రాలు చదవడమా?
మామూలుగా అవధానం. ఇప్పుడు కొంతమంది మహ మహనీయులు ఉన్నారు అవధానులు, గురువు గారు ఎంతో మంది ఉన్నారు మనకు. అవధాని అంటే గుర్తుకొచ్చేటువంటిది నాగఫణి శర్మ గురు శర్మ గురువు గారు ఉన్నారు కదా, వారు మహాసహస్రావధాని గురువు గారు.
పండితులు అనా ఏంటి?
ఇట్లా గర గరకపాటి నరసింహారావు గురువు గారు, ఇలా ఎంతోమంది అవధానులు ఉన్నారు. అంటే వీళ్ళు అవధానులు అంటారు అన్నట్టు. అవధానం అంటే ఎంతమంది ప్రశ్న వేసినా కూడా దానికి సమాధానం చెబుతూ ఉంటారు.
ఓహో.
అంటే మనస్సును సావధాన్ అంటుంటే సరస్వతి శిశు మందిర్ విద్యాలయాలు ఉంటుండే కదమ్మా.
అవును.
అప్పుడు ఏం చేస్తుంటే సావధాన్ అంటే అటెన్షన్గా ఉండండి, సుముహూర్తం అవుతుంది, జీలకర్ర బెల్లం పెట్టేటువంటి సమయం అవుతుంది, సావధాన్ అంటాం కదమ్మా.
ఓహోహో. అంటే మనందరినీ అలర్ట్ చేయడమా?
అలర్ట్ చేయడం. అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా వివాహంలో ఆ సుముహూర్తం అయ్యే సమయంలో ఎవరికి వాళ్ళు మాట్లాడుకోమని చెప్పలేదు. మనకు వివాహ సంస్కృతి అంత గొప్పనటువంటి, అందరూ సావధానంగా ఉండండి అని చెప్పేసి ఈ శ్లోకాలు చెప్తారు.
ఓకే ఓకే
ఎనిమిది లగ్నాష్టకాలు చెప్తారు. అందులో అద్భుతమైనటువంటి శ్లోకం అండి, ఇప్పుడు ముత్యాలకు సంబంధించిందే, తలంబ్రాలకు సంబంధించిందే.
చెప్పండి.
జానక్యా కమలామలాంజలి పుటే. జానకి దేవర ఎవరండి?
సీతమ్మవారు.
సీతమ్మవారు. అమ్మవారి చేతిలో ఎలా ఉన్నాయి? అంజలి పుటే జానక్యా కమలామలాంజలి అమల అంజలి పుటే యాహ్ పద్మరాగాయితాహ. చేతిలో ముత్యాలు ఉన్నాయండి. ఎలాంటి వర్ణంలో ఉన్నాయంటే అమ్మవారి యొక్క కాంతి చేత, చేతికి గోరింటాకు పెట్టుకుంటాం కదా, ఆ కాంతి చేత పద్మరాగాల వలె ఉన్నాయంట ముత్యాలు. అంటే ఎరుపు వర్ణంలో ఉన్నాయి.
ఓకే.
అలాంటి ముత్యాలు రాఘవుడి యొక్క శిరస్సు మీద, ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటాం కదా, అలా పోయగానే జాలువారుతూ ఉండగా న్యస్తారాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః. రాఘవుడి యొక్క మస్తకం మీద నుండి జాలువారుతూ ఉండగా కుంద అంటే తెల్లగా కనబడ్డాయి.
ఓకే.
యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్ర వస్త్రావృత అని సరస్వతి అమ్మవారిని ధ్యాన శ్లోకంలో చేస్తాం కదా, అంటే తెలుపుకు ప్రతీకలు అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి ముత్యాలు స్వామివారి యొక్క శిరస్సు మీద జాలువారుతూ ఉండగా యా ఇంద్రనీలాయిత, ఇంద్రనీలమనుల్లాగా మారాయంట.
హ్మ్.
ముత్యాలు తెలుపువే, అలా ఇంద్రనీలమనుల్లాగా కనబడుతున్నాయి.
హ్మ్. ఓకే.
స్రస్తా శ్యామలకాయ కాంతి కలితాయా ఇంద్రనీలాయితా ముక్తా, అలాంటి ముత్యాలు, ముక్త అంటే ముత్యాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
హ్మ్.
ఈ రామ సీతారామ కళ్యాణంలో పాల్గొన్నటువంటి వారికి అందరికీ కూడా, లోకానికంతటికీ కూడా లోక కళ్యాణార్థం అవతరించాడు. రాముడు అంటేనే రామాయణం, రామస్యయనం, రాముడి యొక్క మార్గం, జగదానందకారక జయ జానకి నాయక అంటాం కదమ్మా.
నాయక్.
జగత్తుకే ఆనందకారకుడు అంట, ఏదో రూపం చేత కాదు, ప్రతి ఒక్కరిని కూడా ఆనందింప చేసేటువంటి స్వామి రామచంద్ర స్వామి వారు, రామభద్ర స్వామి వారు, శ్రీరాముడు.
హ్మ్.
అలాంటి ముత్యాలు అందరికీ కూడా లోకానికి శుభాన్ని కలిగించాలని ఆ భద్రాద్రి రామచంద్ర స్వామి వారిని, మన రామభద్ర స్వామి వారిని స్మరిస్తూ ఆ అందరికీ క్షేమం జరగాలి, లోకమంతా కూడా బాగా ఉండాలి. నవరాత్ర మహోత్సవములు, వసంత నవరాత్ర మహోత్సవములు అసలుకు ఉగాది నుండే ఉగాది నుండే తొమ్మిది రోజులు రాముణ్ణి ఆరాధిస్తారు.
ఉగాది మరుసటి రోజు నుంచి కదా! ఉగాది నుండే. ఓకే.
ఇంకొక విషయం ఏంటిదంటే అసలు అమ్మవారిని కూడా ఆరాధిస్తారండి.
అవునా?
సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి కదా, అందులో వసంత నవరాత్రులు, జీవేమ శరదశతం నందామ శరదశతం, శరదృతువులో వచ్చేటువంటిది ఆశ్వేజ నవరాత్రులు.
అవును. అవును. ఓకే. ఓకే. ఆ! శర ఆ! ఆ!
ఇప్పుడు వసంత నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఎక్కడ మనకు మాఘమాసంలో శ్యామల నవరాత్రులు.
ఓకే. హ్మ్. అవును. శ్యామల నవరాత్రులు.
ఇప్పుడు ఈ వసంత నవరాత్రుల్లో శ్రీరాముడు లలితా స్వరూపం. కొంతమంది అమ్మవారి ఉపాసకులు లలితాదేవిని కూడా ఆరాధిస్తారండి.
హుహుహు.
ఎవరైతే లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని అర్చిస్తారో, ఆరాధిస్తారో, అంటే ఒక గొప్పనటువంటి లలితా అమ్మవారు అంటే ప్రేమతత్వం, అనుగ్రహం. ఎందుకంటే నఖాకృత అంటే అమ్మవారి గోరు నుండి దశాకృతి అంటే పది అవతారాలు వచ్చాయని చెప్పారన్నట్టు.
ఓకే.
కాబట్టి ఆ లలితా అమ్మవారిని ఆరాధిస్తే సకల దేవతలను కూడా ఆరాధించవచ్చు అని ఈ దేవి తత్వంలో కూడా చెప్పడం జరిగింది.
హుహుహు. అయితే అందుకని చెప్పి ఈ తొమ్మిది రోజులు గూడా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు.
అమ్మవారిని కూడా ఆరాధిస్తారు.
ఓకే.
అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసకులు ఎవరైతే ఉన్నారో అలా అంటే రాముణ్ణి లలితాగా స్వరు భావిస్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్. భావిస్తూ ఉంటారు. ఓకే. అంటే ఇవి గూడా ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఆచరిస్తూ ఉంటారు గదా!
శ్రీరామ లలితాంబిక
ఏ విధానమైనా గూడా.
అంత అంటే మొత్తం ప్రపంచమంతా కూడా రాముడు అంటే రాముణ్ణి ఆరాధిస్తారు. మిగతా దేవతలు అటు ఇటు ఒక విధానంగా చేస్తారు, కానీ రాముణ్ణి మాత్రం అందరూ ఒకే రకంగా ఆరాధిస్తారు.
హ్మ్. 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 ధన్యవాదాలండి.
జై శ్రీరామమ్మ.